శ్రీ విశ్వావసు సంవత్సరానికి గాను మకర రాశి యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా కాందాయ ఫలములు. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అగౌరవం 5. మకర రాశి వారికి ఈ సంవత్సరంలో వృత్తిపరమైన ఎదుగుదల ఉంటుంది. చేసే కష్టానికి అదృష్టం తోడవుతుంది. బంధుమిత్రులతో వైరం అంత మంచిది కాదు. శత్రువులు అధికమవుతారు. వీలైనంత వరకు అప్పు చేయకూడదు. విలువైన వస్తువులు జాగ్రత్త పరుచుకోవాలి. మీ శ్రమకి తగిన గుర్తింపు మరియు సభా గౌరవం లభిస్తాయి. ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. వ్యాపారాన్ని విస్తరించాలనే ఆలోచన బలపడుతుంది. కుటుంబపరమైన కలహాలు జరిగే అవకాశాలు కలవు. గృహంలో శుభకార్య నిమిత్తం అధిక ధన వ్యయం చేయవలసి వస్తుంది. ఆవేశంలో మాట్లాడడం ద్వారా విమర్శలను ఎదుర్కొంటారు. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు చర్మ వ్యాధితో ఇబ్బంది పడతారు. ఈ రాశి స్త్రీలకు హెయిర్ ఫాల్ మరియు పంటి సమస్య కొంత ఇబ్బంది పెడుతుంది. విద్యార్థులకు సత్ఫలితాలు ఉండును. సివిల్ మరియు కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నవారికి వృత్తిపరమైన ఎదుగుదల ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఆలస్యాన శుభ ఫలితాలు ఉండును. గృహ నిర్మాణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. క్రీడా రంగంలో ఉన్నవారికి యోగ కాలము. బ్యాంక్ లోన్స్ మంజూరవుతాయి. గవర్నమెంట్ పర్మిషన్స్ ఆలస్యం అవుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ రహస్యాలు ఇతరులతో చర్చించకూడదు. ఐరన్, ప్లాస్టిక్ ఇండస్ట్రీ మరియు సిమెంట్ వ్యాపారస్తులకు అధిక లాభాలు ఉండును. సోదరీ సోదరులతో ఆస్తి పంపకాల రీత్యా తగాదాలు ఏర్పడతాయి. ధనిష్ట నక్షత్ర స్త్రీలకు నడుము నొప్పి కొంత ఇబ్బంది పెడుతుంది మరియు మోకాళ్ళ నొప్పితో ఇబ్బంది పడే అవకాశాలు కలవు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి సానుకూలం. సంతాన ప్రయత్నాలు చేసేవారికి వైద్యులను సంప్రదించి తదుపరి సంతాన భాగ్యం కలదు. రైస్ మిల్ వ్యాపారస్తులకు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు అందుకునే అవకాశాలు కలవు. మీ బలహీనతలను ఇతరులకు తెలియకుండా జాగ్రత్త పడండి. కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారు రాహుకేతువులకు మరియు గురువుకు గ్రహజపములు జరిపించి తగు దానములు ఇవ్వవలెను. మొండితనంతో కాకుండా ఆలోచించి తగు నిర్ణయాలు తీసుకోవాలి. చిన్న అనారోగ్య సమస్యను కూడా అశ్రద్ధ చేయకూడదు. నూతన విద్యను అభ్యసించే వారికి ప్రోత్సాహం లభిస్తుంది. లలిత అమ్మవారి ఆరాధన చేయడం ద్వారా సత్ఫలితాలను పొందగలుగుతారు.